సీఎం జగన్ అమలు చేస్తున్న వ్యూహాలు ఎవరికీ అంతుపట్టడం లేదు. గెలుపే లక్ష్యంగా ఆయన వేస్తున్న అడుగులు ప్రత్యర్థులకు అర్థం కాని పరిస్థితే. ప్రకాశం జిల్లాలో ఇద్దరు మంత్రులకు స్థానచలనం కలిగించి టీడీపీ సులువు అనుకుంటున్న సీట్లకు చెక్ పెట్టింది వైసీపీ. ఒకే నియోజకవర్గంలో ఐదు సార్లు గెలిచిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి సైతం సిట్టింగ్ స్థానాన్ని మార్చి మరో నియోజకవర్గంలో పోటీకి నిలిపేందుకు కసరత్తులు చేస్తోంది అధిష్టానం.
ప్రకాశం జిల్లాలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేసి మంచి పట్టు పెంచుకున్న బాలినేని శ్రీనివాసరెడ్డికి స్థానచలనం కలిగించే యోచనలో ఉంది వైసీపీ అధిష్టానం. పార్టీ ఆవిర్భావం నుంచి జగన్ వెంటే ఉంటూ కీలక నేతగా కొనసాగుతున్నారు బాలినేని. ప్రతిపక్ష పార్టీల్లో హేమాహేమీలను ఎదుర్కోవడానికి బాలినేనిని రంగంలోకి దించాలని భావిస్తున్నారు సీఎం జగన్. దీంతో రెండోసారి అధికారమే లక్ష్యంగా సీఎం తీసుకునే నిర్ణయాలతో అయోమయంలో పడుతున్నాయి ప్రత్యర్థి పార్టీలు. ముఖ్యంగా టీడీపీకి చాలా ఈజీ అనుకున్న చోట్ల చెక్ పెట్టింది వైసీపీ హైకమాండ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటికే కొండెపి, సంతనూతలపాడు, అద్దంకి ఇన్ఛార్జీలను మార్చిన అధిష్టానం రెండో విడతలో ఎర్రగొండపాలెం ఇన్ఛార్జిగా తాటిపర్తి చంద్రశేఖర్ను నియమించింది. జిల్లాలో కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డికి సైతం స్థానచలనం తప్పదన్న సంకేతాలు వచ్చాయి. ప్రస్తుతం ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని పేరును గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాల కోసం పరిశీలన చేస్తోందని సమాచారం. అయితే ఒంగోలు ఇన్ఛార్జి విషయంపై బాలినేని సూచనలతో మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుతో మంతనాలు జరిపారు సీఎం జగన్. ఈసారి ఒంగోలులో పోటీ చేయాలని సిద్ధా రాఘవరావు కుమారుడు సిద్ధా సుధీర్కు సూచించినట్లు సమాచారం. అయితే తమకు దర్శి నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని సిద్ధా కోరినట్లు తెలుస్తోంది. సీఎం జగన్తో భేటీలో విషయాలన్నీ సిద్ధా రాఘవరావు ఒంగోలులో తన సన్నిహితులతో కూడా చర్చించినట్లు సమాచారం. బాలినేనితో కూడా మాట్లాడి ఓ నిర్ణయానికి రావాలని భావిస్తున్నారు సిద్ధా రాఘవరావు. మరోవైపు బాలినేనికి నియోజకవర్గం కేటాయింపుపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు వైసీపీ అధిష్టానం. జిల్లా మొత్తం తిరిగి అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేయాల్సి ఉంటుందని బాలినేనికి సీఎం జగన్ చెప్పారని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అలాగే ఒంగోలు ఎంపీగా మాగుంటను తప్పించి మరొకరికి అవకాశం ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ఈసారి సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డిని ఒంగోలు ఎంపీగా బరిలోకి దించుతారని సమాచారం. అయితే ఒంగోలు ఎంపీ సీటు మాగుంట శ్రీనివాసరెడ్డికే ఇవ్వాలని బాలినేని పట్టుబడుతున్నారు. మొత్తానికి ప్రకాశం జిల్లాలో మార్పులు చేర్పులు ఆసక్తికరంగా మారాయి. హేమాహేమీలు బరిలోకి దిగే స్థానాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ జిల్లాలో మెజార్టీ స్థానాలు దక్కించుకునేందుకు తుది కసరత్తు చేస్తోంది వైసీపీ అధిష్టానం.